ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra eddula santha. ఈడ నల్లమల తూర్పు కోడెలు ఉన్నాయి, ఎర్రబట్ట కోడెలు.
అనంతపురం
ఫ్రెండ్స్, ఇవి
కర్నూలు అనంతపురం.
ఎట్లా రేట్ ఇవి?
1,20,000 చెప్పింది ఆయన.
1,20,000. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి?
4-4 వందలు ఉన్నాయి.
రెండు నాలుగు నాలుగు పళ్ళ.
2 4-4 వందలు.
అడిగిరు ఎవరు మళ్ళా?
అడిగిరి 96,000 అడుగుతున్నారు.
ఎంత అడిగిరి? 96,000 అడిగిపోతున్నారు.
లక్ష లోపల చెప్పని అన్నారు.
లక్ష లోపు చెప్ప అంటున్నారు. మరి నువ్వే ఆడికైతే ఇద్దాం అనుకున్నావు?
ఇంకా లక్ష పైన ఒకవేళ 1,05,000 అట్లయితే ఇస్తామని అనుకున్నాం.
1,05,000 అయితే ఇస్తావు. బాగోతాయి పనికి ఇట్లా?
పని గ్యారంటీ. పని నువ్వు యాక్కడ మెడలు చూస్తేనే కానొస్తాయి.
పనికి మాత్రం ఫుల్ గ్యారెంటీ అట.
Full guarantee.
మన ఊరేది?
మాది అక్కడ వనపర్తి దగ్గర మల్లాయిపల్లి,
మల్లాయపల్లి, పాన్గల్ మండల్, వనపర్తి జిల్లా. పేరు బాలరెడ్డి.
బాలరెడ్డి.
ఎవరికైనా అవసరం అయితే బాలరెడ్డిని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. తూర్పువేనా ఇవి? ఊరగంటే అటరా?
తూర్పులో మడివి.
తూర్పులో లంబడివి. నెంబర్ చెప్పు ఒకసారి.
96 03 83 44 88.
96 03 83 44 88. ఫ్రెండ్స్, మరి పనికి మాత్రం ఫుల్ గ్యారెంటీ అట.
Full guarantee.
అవసరం అయితే పని కూడా కట్టి చూసుకోవచ్చు అని చెప్తున్నారు. మీకు నచ్చితే గిన ఈ మల్లాయపల్లి బాలరెడ్డిని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు.